ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృశ్చిక రాశి వారికి కలలో కూడా ఊహించని పరిణామాలు ఏకంగా రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు ఈ మార్పులు తప్పవు. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అనేవి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనదే. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అందదు. ఈ కారణంగా వీరి అభివృద్ధి కూడా కుంటుపడే అవకాశాలు అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. వీరు కొన్ని విషయాల్లో కూడా పట్టిందల్లా బంగారమే కాబోతుంది. కొన్ని విషయాల్లో వీరు పరస్పర జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి కలి చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ఇష్ట కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. గురు చరిత్ర పారాయణం మీకు శుభప్రదం. ఉన్నతమైన కాలం నడుస్తుంది. అదృష్ట ఫలాలు ఉన్నాయి. లక్ష్యం పైన స్పష్టత అనేది వస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగానూ ఉంటుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. ప్రారంభించిన పనులను అనుకున్న సమయానికి పూర్తి చేసి పెద్దల అధికారుల నుండి కూడా ప్రశంసలను మీరు అందుకుంటారు. శత్రువులు మిత్రులవుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి కూడా పెరుగుతాయి. ఇష్టదేవతా శ్లోకం మీకు ఎంతగానో శుభాన్ని అయితే ఇస్తుంది. అసలు వృశ్చిక రాశి వారికి సమయంలో వీరికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోందని చెప్పడంలో సందేహమే లేదండి. వీరు ఊహించని మార్పులు కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరికి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండే అర్హతలు అనేవి పొందుతారు. ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరు కోరుకున్న జీవితాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఏవైనా సరే కోర్టు కేసుల్లో వీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో కోర్టు కేసులు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే వీరికి కలగబోతుంది. వీరి కుటుంబ వ్యవహారాల్లో కూడా. అలాగే ఈ రాశి వారికి ఉన్నత చదువుల కోసం ఏదైనా విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో వీరు కన్న కలలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అను అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి ఆదాయం కూడా భారీగా పెరగనుంది. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక వీరికి అంతా కూడా మేలు జరిగే సూచనలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో గురుడు షష్టమ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు పంచమ స్థానంలోను, కేతువు లాభస్థానంలోనూ సంచరించబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ మాసంలో గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయం కూడా లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు గడిస్తారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయండి. మీకు ఈ సమయంలో ఆర్థికపరమైన ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా మీకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుందండి. భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ను కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారికి గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్నపాటి గొడవలు లేదా విభేదాలు ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవ్వచ్చు. మీ కుటుంబంలో ఏర్పడే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని మీరు పునరుద్ధరించవచ్చు. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే వీరికి మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మీకు మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మీరు మంచి ప్రయోజనాలు కూడా ఆశించవచ్చు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం అనేది వీరికి లభిస్తుంది.
వృశ్చిక రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఎప్పుడు కూడా కలుపుకుపోయే తత్వం కలవారుగా ఉంటారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తారు. వీరికి అవసరమైన పనులు చేస్తే వారికి వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి సరైన సహకారాలు అందవు. ఒకానొక దశలో పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత కుటుంబం తోటిదే లోకం అన్నట్లుగా వీరు గడుపుతారు. వృశ్చిక రాశికి చెందిన వారు దృఢమైన నిశ్చిత అభిప్రాయాలు కలిగి ఉంటారు. అత్యంత విశ్వాస పాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైన వీరు మంచి చతురతతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. ఈ వృశ్చిక రాశి వారి సమయంలో సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాని పఠిస్తే మేలు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కనుక అలాగే గాయాలు కాకుండా జాగ్రత్త వహించండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మర్రి చెట్టుకు పాల నైవేద్యంగా పెట్టి చెట్టు వేరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మేలు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలుపెట్టినట్లయితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే వీరికి కలగదు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.